Welcome to Teerpu nine T V news. Mupkal మండల కేంద్రంలోని కొత్తపల్లి గ్రామంలో ప్రజాబాట కార్యక్రమం. నిజామాబాద్ ఎస్సీ రాజేశ్వరరావు ముప్కాల్ మండలంలోని కొత్తపల్లి గ్రామాన్ని క్షేత్రస్థాయిలో సమావేశం ఏర్పాటు చేసి గ్రామ ప్రజల ద్వారా సమస్యను గుర్తించి అప్పటికప్పుడు మరమ్మతులు నిర్వహించి సమస్యను పరిష్కరించారు. విద్యుత్ సమస్యలపై one nine one two toll free నెంబర్కు ఫోన్ చేసి తమ సమస్యను పరిష్కరించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ నిశాంత్, ఉప sarpanch Suresh Goud, S C Rajeshwar Rao, A D E Srinivas, A E Srinivas, sub engineer Kantharao తదితరులు పాల్గొన్నారు.
ప్రజాబాట కార్యక్రమంలో కొత్తపల్లి విలేజ్ గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో వారి విలేజ్ పెద్దలు, గ్రామ కమిటీ మరియు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఎన్పిడిసిఎల్ గౌరవ సీఎండి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు పల్లెబాట కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. మన నిజామాబాద్ జిల్లా ప్రాంతం అన్ని ఈ కొత్తపల్లి గ్రామం విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ గ్రామ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, మన కమిటీ ఆధ్వర్యంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో చిన్న ప్రాబ్లమ్స్ నోట్ చేసుకోవడం జరిగింది. అలాగే మేజర్ ప్రాబ్లం ఇక్కడ విలేజ్లో లో వోల్టేజ్ వస్తుందని చెప్పారు. ఇమీడియట్గా ఏంటి అని చూస్తుంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేల్ ఫీమేల్స్ అవి ఏవైతున్నాయి, ఇమీడియట్గా మార్పు చేస్తున్నాము. ఈ కార్యక్రమం అనేది ఎవ్రీ మంగళవారము, గురువారము, శనివారం చేయడం జరుగుతుంది. దీంట్లో మన నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయడం ఏంటంటే, వాళ్ళ విలేజ్కి ఈ ప్రజాబాట కార్యక్రమం వచ్చినప్పుడు అక్కడ ఉండే ప్రాబ్లమ్స్, ట్రాన్స్ఫార్మర్ దగ్గర ప్రాబ్లమ్స్ కానీ, విలేజ్లో ప్రాబ్లమ్స్ కానీ, లూజ్ లైన్లు కానీ అప్పటికప్పుడు చేసేటుంటే ఇమీడియట్గా అదే రోజు చేసేస్తారు. మిగతా ఏమైనా ప్రాబ్లమ్స్, మేజర్గా ఉన్న ప్రాబ్లమ్స్ నోట్ చేసుకొని ఇంటర్పోల్స్ కానీ, తర్వాత కొత్త ట్రాన్స్ఫార్మర్ వేయడం కానీ, ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అదనపు ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా నోట్ చేసుకొని మరి ఆ వచ్చే వారంలో కానీ ఆ నెలలో కానీ కంప్లీట్ చేయడానికి ఒక ప్రోగ్రాం తయారు చేసుకొని చేస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ని నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా వాడుకొని మా విద్యుత్ సంస్థకి సహకరించి, అలాగే ప్రజాప్రతినిధులు కూడా సహకరించి వారికి వచ్చిన చిన్న చిన్న సమస్యల్ని మా టీం వచ్చినప్పుడు, ఎలక్ట్రిసిటీ సిబ్బంది వచ్చినప్పుడు వారికి చెప్పి చేయించుకోగలరు. మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం అన్ని వేళలా. అదే ప్రకారంగా ఇంకా ఏమైనా సమస్యలు మిగిలి ఉంటే వన్ నైన్ వన్ టూ అనేది టోల్ ఫ్రీ నంబరు, ఎప్పుడైనా ఇరవై నాలుగు గంటలు రికార్డ్ చేయబడుతుంది. మళ్ళీ ఇమీడియట్గా అయిపోయిన తర్వాత మళ్ళీ కన్జ్యూమరే అది నా పని అయిపోయిందని చెప్పేంత వరకు కూడా ప్రాబ్లం అలాగే ఉంటుంది. ఇది ఖచ్చితంగా అందరూ ప్రజలంతా యూజ్ చేసుకొని ఆ వన్ నైన్ వన్ టూకి చేయగలని ఆశిస్తున్నాము. ఏ సమస్య ఉన్నా కూడా ఈ ప్రజాబాట కార్యక్రమంలో వీలైనంత వరకు సాల్వ్ చేయడానికి, సమస్యను పరిష్కరించడానికి ఆదేశాలు ఉన్నాయి. దానికి వీలైనంత వరకు మెటీరియల్ పట్టకుండా, సామాన్ ఏం లేకుండా ఉండే ఉంటే అదే రోజు కంప్లీట్ చేస్తాము. ఏదైనా కొత్తగా చేయాల్సి సామాన్ అవసరం ఉంది అనుకున్నప్పుడు ఆ వీక్లో కానీ ఆ నెలలో కానీ కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. దీనికి అందరూ నిజామాబాద్ ప్రజలందరూ సహకరించాలని కోరుతూ thank you.